ఎంబ్రాయిడరీ వర్క్ ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో కంప్లీట్లీ ఫుల్ ఆఫ్ కాంపిటీషన్ అయిపోయింది. సో ఇప్పుడు మగ్గం వర్క్ అనేది బాగా లేటెస్ట్ అండ్ ట్రెండ్ అండి. దాంట్లో కూడా మగ్గం వర్క్లో ఇంకా అప్డేటెడ్ వచ్చింది. ఇప్పుడు సీజన్లోన మ్యాన్ పవర్ ఎంత ఉన్నా కూడా సరిపోదన్నమాట. దానికోసమే కంప్లీట్లీ ఆటోమేటిక్గా వర్క్ అయ్యే ఒక మిషన్ అంటూ మనకు ఉందనుకుంటే ఇన్కమ్ అనేది మినిమం తక్కువలో తక్కువ ఫిఫ్టీ నుంచి అప్ టు టూ ల్యాక్ వరకు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇది మన మెషిన్లో చేసిన డిజైన్ అనమాట. ఎంహెచ్ బ్రాండ్ మెషిన్లోన మగ్గం వర్క్ ఇలా ఇంత నీట్గా చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు జర్దోజీ స్ప్రింగ్ వర్క్ అనమాట. ఇక్కడంతా కూడా మనం స్ప్రింగ్ అనేది డిజైన్లో యూస్ చేసి డిజైన్ చేసాము. జర్దోజీ అనేది ఫస్ట్ టైం ఇండియాలోనే మనమే లాంచ్ చేసామన్నమాట ఎంహెచ్ మెషిన్లోన. అండ్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గర డివైజెస్ అనేది మెయిన్ స్పెషల్. వీటి కోసం చాలా అదర్ బ్రాండ్ వాళ్ళు కూడా కాల్స్ చేస్తూ ఉంటారండి. సో మేము ఏ ఎవరికి కూడా డివైజెస్ ఇవ్వము, ఓన్లీ ఎంహెచ్ బ్రాండ్కి మాత్రమే డివైజెస్ అండ్ డిజైన్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నా పేరు మహాలక్ష్మి అండ్ my మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ మెషినరీస్. ఇది ఎక్స్క్లూజివ్ మన దగ్గర ఎంహెచ్ బ్రాండ్ అనేది దొరుకుతుంది. ఇందులో ఏంటంటే నార్మల్గా అందరూ కూడా ఇంతకుముందు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేసేవాళ్ళు. బట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో కంప్లీట్లీ ఫుల్ ఆఫ్ కాంపిటీషన్ అయిపోయింది. సో ఇప్పుడు మగ్గం వర్క్ అనేది బాగా లేటెస్ట్ అండ్ ట్రెండ్ అండి. దాంట్లో కూడా మగ్గం వర్క్లో ఇంకా అప్డేటెడ్ వచ్చింది. ఇప్పుడు ఇలా జర్దోజీ కూడా మనము మెషిన్లోనే చేస్తున్నాం అనమాట. స్ప్రింగ్ వర్క్ కూడా and bead work, thread, zari, sequin ఇవన్నీ కూడా మనము ఎంహెచ్ బ్రాండ్ మెషిన్స్లో వేయచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్స్కి, అకేషన్స్కి అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించేది బ్లౌజెస్కి హెవీ వర్క్స్. సో లెహెంగాస్కి, డ్రెస్సెస్కి అలా ఏ దానికైనా కూడా మనం డిజైన్ అనేది ఆటోమేటిక్గా మెషిన్స్లో చేసుకోవచ్చు. అదే ఒక మ్యాన్ పవర్ యూస్ చేసి చేయాలంటే చాలా టైం అనేది యూజ్ అవుతుంది అండ్ ఎక్స్పెన్సివ్ కూడా చాలా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు సీజన్లోన మ్యాన్ పవర్ ఎంత ఉన్నా కూడా సరిపోదన్నమాట. దానికోసమే కంప్లీట్లీ ఆటోమేటిక్గా వర్క్ అయ్యే ఒక మిషన్ అంటూ మనకు ఉందనుకుంటే ఇన్కమ్ అనేది మినిమం తక్కువలో తక్కువ ఫిఫ్టీ నుంచి అప్ టు టూ ల్యాక్ వరకు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్న వర్క్ వచ్చేసి ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. బీడ్ తోటి మనం బ్లౌజ్ మీద డిజైన్ చేసింది. ఈ డిజైన్ ఎంత లేదన్నా మినిమం సింపుల్గా అంటే కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా ఛార్జ్ చేయొచ్చు. సో ఇలాంటి వరకు డైలీ ఒక టూ are three అంటే మనం ఎన్ని అవర్స్, మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు చేస్తున్నామా, లేదు మిడ్ నైట్ ట్వెల్వ్ వన్ వరకు చేస్తున్నామా, సో అది డిపెండ్ అవుతుంది. ఎన్ని అవర్స్ మనం వర్క్ చేసుకుంటే అన్ని అవర్స్ అనేది మనకు ఉంటుంది. సో ఈ అవర్స్ ఈ డిజైన్ ఒకవేళ మనకు ఒక two and half hour three hours లోపల అయిపోయిందంటే అలా నైన్ అవర్స్ రన్ చేస్తే మనకు త్రీ అవర్స్లో ఒక త్రీ బ్లౌజెస్ వేసుకోవచ్చు. అలా క్యాలిక్యులేట్ చేసేసి వన్ అవరా, త్రీ అవరా, వన్ డే వన్ డే పట్టే బ్లౌజులు కూడా ఉంటాయి. అవి మినిమం ఫోర్ థౌజండ్ అబవ్ ఉంటాయి అన్నమాట డిజైన్స్. సో ఇలాంటి హెవీ డిజైన్ అని కూడా మ్యాన్ పవర్ లేకుండా ఇంట్లో ఉంటూ కూడా మనం బిజినెస్ అనేది చేసుకోవచ్చు. And one time investment, life time income అనమాట. అండ్ అంతేకాకుండా ఇప్పుడు బోటిక్స్ వాళ్ళు, ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళకి కూడా అండ్ ఇప్పుడు మన దగ్గర అయితే ఒకటి గాగ్రా ఉంది, అది నేను చూపిస్తాను. అండ్ మనం మన మెషిన్లోనే కస్టమైజ్ చేసి డిజైన్ చేసినది అనమాట. ఒకసారి డిజైన్ చూద్దాం. సో ఇది మన మెషిన్లో చేసిన డిజైన్ అనమాట. ఎంహెచ్ బ్రాండ్ మెషిన్లోన మగ్గం వర్క్ ఇలా ఇంత నీట్గా చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి టాజిల్స్ అయినా, ఇలాంటి శారీ బార్డర్స్, దుపట్టా వర్క్స్. అండ్ ఇది వచ్చేసి బ్రైడల్ సవ్యసాచి బ్లౌజ్ అనమాట. ఇది completely back and front completely heavy design. And ఇక్కడ మనం సైడ్ చూసినట్లయితే సైడ్ కూడా ఎలాంటి గ్యాప్స్ లేకుండా ఎంత నీట్ ఫినిషింగ్ అనేది మనకు వస్తుంది. సో ఇవన్నీ కూడా డిజైనర్స్ బోటిక్ వేర్ అనమాట. అండ్ ఫ్యాషన్ డిజైనర్స్ ఎవరైతే ఉంటారో, లేదు టైలర్స్, వాళ్ళు మంచిగా ప్రొఫెషన్గా ఒక బోటిక్స్ పెట్టుకుంటారు. వాళ్ళు బ్రైడ్స్కి కానీ ఇంకా ఏదైనా అకేషన్స్ ఉన్న వాళ్ళకు ఓన్గా ఇలా న్యూగా కస్టమైజేషన్ చేసి కూడా ఇవ్వచ్చు. ఇవి minimum thirty, twenty, fifty, eighty thousand అంత రేంజ్ వరకు కూడా మనం మెషిన్లో చేసి కస్టమర్కి the best service అనేది ఇవ్వచ్చు. సో ఇందాక గాగ్రా అయితే మనం చూసాం కదా, లెహెంగా ఇలానే స్ప్రింగ్ వర్క్ తోటి, దాంట్లో వచ్చేసి మనం ఓన్లీ బీడ్స్ మాత్రమే యూస్ చేసాము. ఇప్పుడు ఇంకా న్యూ అప్డేట్ వచ్చేసి మనకు ఇలా జర్దోజీ. సో ఇదంతా కూడా మనకు జర్దోజీ స్ప్రింగ్ వర్క్ అనమాట. ఇక్కడంతా కూడా మనం స్ప్రింగ్ అనేది డిజైన్లో యూస్ చేసి డిజైన్ చేసాము. సో ఇది ఇంకా మంచిగా అనిపిస్తుంది మనకు. అండ్ హెవీ హెవీ డిజైన్స్ అనమాట. మగ్గం వర్క్లో వచ్చేసి మనకు ఈ డిజైన్స్ మినిమం ఇప్పుడు నేను మ్యారేజ్ ఉందని ఒకవేళ మా బాబుది మ్యారేజ్ ఉంది కాబట్టి ఈ మంత్ చేయించడానికి డిజైన్స్ చూస్తే minimum eighteen thousand, fifteen thousand అంటున్నారు ఇలా హెవీ డిజైన్ ఉన్న బ్లౌజెస్. సో అలాంటి బ్లౌజెస్ కూడా మనం మన ఎంహెచ్ మషిన్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో కస్టమర్కి ఇచ్చి అండ్ ఇన్ టైంలో కూడా ఇవ్వచ్చు. అలా చేయడానికి కూడా minimum ten to fifteen days work అనేది టైం తీసుకుంటుంది మ్యాన్ పవర్కి. సో ఇది మషిన్ వర్క్ కాబట్టి కొంచెం కస్టమర్కి ఫా ఫాస్ట్గా సర్వీస్ ఇవ్వచ్చు. అండ్ ఇలాంటి మెషిన్స్ కొనుక్కోవడానికి గవర్నమెంట్స్ లోన్స్ కూడా ఇస్తుంది. అంతేకాదండి, ఇది జర్దోజీ అనేది ఫస్ట్ టైం ఇండియాలోనే మనమే లాంచ్ చేసామన్నమాట ఎంహెచ్ మెషిన్లోన. అండ్ అంతేకాదు, ఒక్క మెషిన్ ఎంహెచ్ తీసుకున్న కస్టమర్ రిపీటెడ్గా టూ త్రీ మెషిన్స్ తోటి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికే చాలా భయపడతారు. వన్స్ వాళ్ళు పెట్టిన తర్వాత బిజినెస్ బాగుండడంతో within three four five months లోపల లేదా వన్ ఇయర్ లోపల టూ are three machines కంపల్సరీగా ప్రతి కస్టమర్ కూడా పర్చేస్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు జర్దోజీ వర్క్. ఇలాంటి వర్క్స్ చాలా చాలా నియర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయండి డిజైన్స్ అయితే. ఇంతకుముందు అయితే డిజైన్స్ లేకపోయేవి. సో ఇలాంటి ఏ డిజైన్ ఫోటో అయినా ఒకవేళ మిషన్ పర్చేస్ చేశాక ఎంహెచ్ బ్రాండ్ మిషన్స్ వాళ్ళకి ఇలాంటి ఏ డిజైన్ కావాలన్నా కూడా మేమే ఓన్గా వాళ్ళకు కస్టమైజేషన్ చేసి ఇస్తాము. సో ఆ డిజైన్ ఒక్కసారి వాళ్ళు కస్టమైజేషన్ చేయించుకున్నాక ఎంతమందికైనా కూడా ఆ డిజైన్ వాడుకోవచ్చండి. అండ్ కంప్లీట్లీ ఆటోమేటిక్గా మనకు మిషన్లో వేసే డిజైన్స్ కూడా హ్యాండ్ వర్క్ కన్నా ఇంకా నీట్గా ఉన్నాయి అని అనే అంతలా అయితే సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఎందుకంటే మా కస్టమర్స్ చేసిన వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కూడా ఏంటంటే చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అండ్ వీడియోస్లో కన్నా రియాలిటీలో ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే వీడియోస్లో కొంచెం డల్ అవ్వచ్చు, కొంచెం షైన్ అవ్వచ్చు, ప్రాపర్గా తెలియదు, బట్ రియల్గా ఇంకా ఇంకా బాగుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గర డివైజెస్ అనేది మెయిన్ స్పెషల్. వీటి కోసం చాలా అదర్ బ్రాండ్ వాళ్ళు కూడా కాల్స్ చేస్తూ ఉంటారండి. సో మేము ఏ ఎవరికి కూడా డివైజెస్ ఇవ్వము, ఓన్లీ ఎంహెచ్ బ్రాండ్కి మాత్రమే.
డివైజెస్ అండ్ డిజైన్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. ఎక్కడున్న ఎంహెచ్ అనేది the special ఉండాలి, అది యూస్ చేసే కస్టమర్ కూడా స్పెషల్ ఉండాలి అనేసి మా కంపెనీ మోనోపోల్ అనమాట. అండ్ బడ్జెట్ వచ్చేసి ఇది మీకు బేసిక్ ఎంబ్రాయిడరీ అయితే త్రీ ల్యాక్ అబోవ్ నుంచి up to seven eight nine lakhs and చైనీలు use చేస్తే నియర్లీ ట్వంటీ ల్యాక్స్ కూడా ఉంది. ఇంకా ప్రొడక్షన్లో వెళ్ళాలి అనుకుంటే మల్టీ హెడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు ఫోర్టీన్ హెడ్స్ కావాలా, ట్వంటీ హెడ్స్ కావాలా, థర్టీ ఫార్టీ హెడ్స్, సో ఇలా ఎక్కువ ప్రొడక్షన్ చేయాలనుకున్న వాళ్ళు ప్రొడక్షన్లో కూడా వెళ్ళొచ్చు. అది కూడా మనము సర్వీస్ సపోర్ట్ అనేది ఇస్తాము. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే M H brand only single branch బ్రాంచే ఉందండి సికింద్రాబాద్ అల్వాల్లోన ఓన్లీ ఒకటే హెడ్ ఆఫీస్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి తెలంగాణ ఏపీకి మేము సర్వీస్ ఇస్తాం అండ్ కర్ణాటక త్రీ స్టేట్స్కి మాత్రమే. అండ్ ఈ మషిన్ పర్చేస్ చేశాక ఇన్స్టలేషన్ ట్రైనింగ్ ఇవన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. And five years electronic warranty కూడా ఉంటుంది. అండ్ అంతేకాకుండా మాకు సేల్స్ చాలా ఎక్కువ ఉండడంతో దసరాకి అయితే ఆఫర్స్ ఏమీ ఇవ్వలేకపోయాము. ఎందుకంటే అడిగిన వాళ్ళకి డెలివరీ ఇవ్వడమే మాకు ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే ఫెస్టివల్ టైంలో అందరూ ఒకటేసారి అడగడంతో, సో ఆ గ్రాటిట్యూడ్ తోటి కొంచెం మేము దీవాళికి లిమిటెడ్ ఆఫర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే దీపావళి వరకు అయితే ఉంటుంది. అండ్ దీపావళి అని ఎగ్జాక్ట్గా చెప్పలేను, ఎందుకంటే లిమిటెడ్ ఆఫర్స్ కాబట్టి అవి క్లోజ్ క్లోజ్ అయ్యాయంటే అప్పటికి క్లోజ్ చేసేస్తాము. సో ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్, అది ఎంహెచ్ బ్రాండ్ ఇక్కడ మాత్రమే దొరుకుతుంది. ఒకవేళ ఎవరైనా మేము ఇస్తాము మా దగ్గర ఉంది అని ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్లో వేరే బ్రాండ్స్ వాళ్ళు కూడా ఎంహెచ్ వీడియోస్ అలాగే చేస్తున్నారు. సో అలా ఎవరైనా చేశారంటే అది మిమ్మల్ని చీట్ చేసినట్లే, ఆల్రెడీ నన్ను చేసినట్లే మిమ్మల్ని కూడా చేస్తారు. సో ఇదైతే బీ కేర్ఫుల్. ఇది మరీ మరీ చెప్తున్నా, ఎంహెచ్ అంటే ఓన్లీ సిరి గణేష్ ఎంటర్ప్రైజెస్లోనే దొరుకుతుంది. ఎవరైనా ఇచ్చారంటే అది రాంగ్ బ్రాండ్ అనమాట. ఇది I S O certified and registration brand అనమాట. ఒక్కసారి మీరు కొనే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి ఏ బ్రాండ్ తీసుకుంటున్నారు ఏదనేది. అది ఏదైనా పర్లేదు, మీకు తెలిసి ఓకే జెన్యూన్ అనిపిస్తే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీవాళీ లోపు ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అండ్ ఎంబ్రాయిడరీ అండ్ ఈ మగ్గం వర్క్ బిజినెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి మార్కెట్లో. ఎందుకంటే ఒకటి రెండు మూడు మిషన్లు ఉన్నా కూడా వాళ్ళు ఇన్ టైంలో వర్క్ ఇవ్వలేనంత హెవీ వర్క్స్ అనేది కస్టమర్స్కి ఆర్డర్స్ ఉంటున్నాయి. బిజినెస్ అయితే చాలా బాగుంది మార్కెట్లోన. సో ఎవరైనా ఈ బిజినెస్ మషిన్స్ కొని లైక్ బోటిక్ కానీ, టైలర్స్ కానీ, బ్యూటీషియన్స్ కానీ, లేదు ఇంట్లోనే ఉండి part time second income source కోసం ఏదైనా బిజినెస్ చూస్తున్నట్లయితే న్యూ బిజినెస్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే ఇదైతే the best. అంటే కొన్ని బిజినెస్ ఎలా ఉంటాయంటే మనము ఇన్వెస్ట్ చేస్తూనే ఉండాలన్నమాట. సో అలాంటి బిజినెస్ కన్నా కూడా కంపేర్ చేస్తే వన్ టైం ఇన్వెస్ట్ పెట్టి రెగ్యులర్గా మనకి ఇన్కమ్ వచ్చే బిజినెస్ సోర్సెస్ ఉన్నదైతే చాలా బెటర్. సో అలాంటిది ఏదైనా ఉందంటే అది మగ్గం అండ్ ఎంబ్రాయిడరీ మిషన్ అండి. ఇదేంటంటే ఒక్కసారి మనం పర్చేస్ చేస్తాం, రెగ్యులర్గా ఇన్కమ్ వర్క్ చేస్తూనే ఉండొచ్చు. అండ్ ఇదేంటంటే ఫిజికల్గా ఆటోమేటిక్గా మనకు చాలా ఆటోమేటిక్ ఉండడంతో ఫిజికల్ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి, అండ్ మ్యాన్ పవర్ మీద డిపెండ్ అయ్యి మనం భయపడి భయపడి కస్టమర్కి ఇస్తామా లేదా అని టెన్షన్ అవసరం లేదు. హ్యాపీగా వర్క్ చేసుకుంటూ బిజినెస్ అనేది రన్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకవేళ ఇలాంటి బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలని అనుకుంటే ఈ వీడియో మీరు షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ అందుతుంది. అండ్ ఇంకా ఈ మిషనరీ గురించి మీరు డీటెయిల్స్గా తెలుసుకోవాలంటే Siri Ganesh Embroidery అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అందులో సెర్చ్ చేసినా కూడా ఈ మగ్గం వర్క్లో చేసే ప్రతి ఎవ్రీ డిజైన్ కూడా మేము డైలీ అప్లోడ్ చేస్తుంటాము. ఎలాంటి డిజైన్స్ వస్తాయి అనేది కూడా మీరు చూసుకోవచ్చు.